హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో schooluniform ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో అన్నది చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో నేను ఫస్ట్ అయితే డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేస్తున్నాను. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైతే చూడలేదో ఒకసారి వెళ్ళి చూసేయండి. చాలా ఈజీ మెథడ్లో కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ అయితే నేను జిప్ అన్నది స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీరు ఈ ప్లేస్లో బటన్స్ అయినా వేయించుకోవచ్చు, లేదంటే ఊక్స్లు కాజాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ కస్టమర్ అయితే జిప్పు పెట్టమన్నారు కాబట్టి మనం జిప్ అన్నది స్టిచ్చింగ్ చేస్తున్నాం. సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కటింగ్ వీడియో కనుక చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. నేను సైడ్ కటింగ్ చేసేటప్పుడే ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా కటింగ్ చేశాను. 1 ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి జిప్ మీద ఇలా మన ఒరిజినల్ పీస్ అన్నది పెట్టి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సో ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడమే, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా మంచి ఫినిషింగ్ కావాలి అంటే, ఈజీ మెథడ్లో ఉండాలి అంటే మీరు మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాలి.
ఇక్కడ నాకు జిప్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. బ్యాక్ పార్ట్లో డాట్స్ అవి స్టిచ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా అదే విధంగా డాట్స్ అన్నవి స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ నేను డాట్ యొక్క హైట్ అన్నది 3.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. 3.5 ఇంచులకి మార్క్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడమే. మనం బ్లౌజులకి కానీ లేదంటే ఫ్రాకులకి వాటికి పెడతాం కదా, సో అదే విధంగా అనమాట. ఇక్కడ అలా ఈ డాట్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అది బాగుంటుంది అనమాట. అందుకోసమే డ్రెస్సులకి ఇలా డాట్స్ అనేవి వేసుకుంటాం. సో ఇప్పుడు ఇలా డాట్స్ వేసాం కదా, వేసిన తర్వాత ఇప్పుడు మనం back part stitching, sorry back part కాదు, కిందన ఫ్రాక్ అనమాట. ఇది ఫ్రాక్ మనం 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, అది ఇలా లోపల వైపుగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ సైడ్న కొంచెం క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే కటింగ్ చేసాను. ఇలా ఇప్పుడు ఒక వైపునే వేసాం కదా, వేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఒక 1 ఇంచ్ అన్నది సైడ్ జాయింట్ కోసం ఖర్చు కోసం వదిలేయాలి. ఖర్చు కోసం వదిలేసిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్కి అన్నది మార్క్ చేసి మళ్ళీ 2 ఇంచెస్కి మార్క్ చేయాలి, మళ్ళీ 1 ఇంచ్కి అనమాట. మొత్తం మీద
ఈ 4 ఇంచెస్లో మొత్తం 1 ఇంచు, 2 ఇంచెస్, 1 ఇంచ్ కదా, ఈ 4 ఇంచెస్లోనే మనం బాక్స్ ప్రిల్ అన్నది స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. స్కూల్ ఫ్రాక్స్కి ఎప్పుడు కూడా ఇలా బాక్స్ ప్రిల్సే పెట్టి ఫ్రాక్స్ అనేవి స్టిచ్చింగ్ చేస్తారు. ఒకసారి చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఒక ప్రిల్ అన్నది నేను స్టిచ్ చేస్తాను కదా, స్టిచ్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 1 ఇంచ్ అన్నది ఉంచాను. ఆ 1 ఇంచ్లోనే ఇలా లోపలికి అటు సైడ్ ఫోల్డ్ చేశాను, మళ్ళీ 2 ఇంచెస్ ఉంచాను, మళ్ళీ ఇంకొక 1 ఇంచ్ ఫోల్డ్ చేశాను కదా, అది ఇటు సైడ్గా ఫోల్డ్ చేస్తే మనకి బాక్స్ ప్రిల్ అన్నది వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవడమే. మనకు ఉన్న క్లాత్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ ప్రిల్స్ పెట్టడమే కొంచెం టైం పడుతుంది, కానీ మిగతా ఫ్రాక్ అంతా చాలా సింపుల్గా ఒక 1 అవర్ లోపలే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈజీగా. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో మన పిల్లలు ఫ్రాక్స్ అయినా ఏవైనా సరే మనం ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీని యొక్క కటింగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైతే చూడలేదో వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు మొత్తం అంతా స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయింది. ఒకసారి పైన బాడీ పార్ట్ పెట్టి చెక్ చేస్తున్నాను అనమాట, సరిపోయిందా లేదా కింద పార్ట్కి అనేసి. ఇక నాకు చిన్నది ఒక హాఫ్ ఇంచ్ మాత్రం డిఫరెంట్ వచ్చింది. ఆ హాఫ్ ఇంచ్ కోసం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత మనం ప్రిల్స్ అన్నది పెట్టాం కదా, ఒక సైడ్ అయితే పెట్టాను నేను, రెండో వైపుది కూడా మీరు అదే విధంగా ప్రిల్స్ అన్నది పెట్టేసుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఇక్కడ నేను పాకెట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో ఒక సైడ్ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి కిందన కూడా స్టిచ్ వేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను ఫస్ట్ కింద నుండి స్టార్ట్ చేసి ఒక సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ పాకెట్ అనేది రివర్స్ చేసుకుంటే ఆ ఖర్చులు లోపల వైపుగా ఉంటాయి, మనకి బయట వైపును చూడడానికి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కింద పార్ట్కి ప్రిల్స్ అన్నవి పెట్టుకున్నాం కదా ఫ్రాక్కి. సో అదైతే తీసుకొని చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న వల్ల ఒక 6 ఇంచెస్ అన్న వరకు కూడా నేను స్టిచ్ చేశాను, 6 ఇంచెస్ వరకు కూడా. సో 6 ఇంచెస్ వరకు స్టిచ్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా పెట్టి 6 స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో పార్ట్ ఉంది కదా, ఆల్రెడీ మనం ముందు స్టిచ్ చేసుకున్నాం ప్రిల్స్ స్టిచ్ చేసి పెట్టుకోమన్నాను కదా, ఇంకో పార్ట్కి సేమ్ అదే విధంగా ఇలా చూడండి వీడియోలో చూపించే విధంగా 6 ఇంచెస్ వరకు స్టిచ్ చేసుకొని రివర్స్ తిప్పేసి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇక్కడ మనం పాకెట్ అన్నది స్టిచ్ చేస్తున్నాం ఫ్రాక్కి. సో ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రాక్ వైపుగా పెట్టి పై పార్ట్ని కలిపి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కింద పార్ట్ స్టిచ్చింగ్ చేస్తాం, అదేవిధంగా పాకెట్ కూడా అటాచ్ చేసాం కదా. పై బాడీ పార్ట్ డాట్స్ పెట్టి ఉంచాం కదా ఆల్రెడీ. ఆ బాడీ పార్ట్ని ఫ్రంట్ దానికి ఫ్రంట్ది, బ్యాక్ దానికి బ్యాక్ది కూడా అటాచ్ చేసుకోవాలి. సో మనకి ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు మనం పాకెట్ అన్నది స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ పాకెట్ మనకి రైట్ సైడ్ రావాలన్నమాట. సో రైట్ సైడ్ వచ్చినట్లుగా చూసుకొని ఫ్రంట్ పార్ట్ అన్నది అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా జాయిన్ చేసేటప్పుడు మనం డబల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ప్రిల్స్ ఇలా పెట్టుకొని బ్యాక్ పార్ట్కి మనం జిప్ అటాచ్ చేసాం కదా, దాన్ని ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ జిప్ ఉంది కదా, జిప్ మీదగా ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. సో మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ రఫ్ చేసి థ్రెడ్ అన్నది కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే అనమాట. కాకపోతే మనం ఇక్కడ హ్యాండ్స్కి అదేవిధంగా నెక్కి కూడా హెమ్మింగ్ పట్టీలు అన్నవి అతుక్కోవాలి. కాకపోతే ఇక్కడ మనం హెమ్మింగ్ చేయంలేండి, స్ట్రైట్ పీస్లే. ఫస్ట్ అయితే ఇలా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇంతవరకు మనం షోల్డర్ అనేది జాయింట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఫస్టే షోల్డర్ జాయిన్ చేసి చేతులకి అదేవిధంగా మెడకి కూడా పట్టీ అన్నది అతికేసుకోవచ్చు. కాకపోతే నేను లాస్ట్లో చేస్తున్నాను. ఎలా చేసినా ఒకటే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఎంత వీలైతే అన్ని స్ట్రైట్ పీసులు అన్నది తీసుకోండి, ఏం పర్వాలేదు, క్రాస్ పీసులే అవసరం లేదనమాట. స్ట్రైట్ పీస్ ఎందుకంటే ఇది మనం ఇక్కడ క్రాస్ పీసులు తీసుకున్నంత క్లాత్ ఉండదు మనకి. ఎందుకంటే మనం ఇంకా షర్ట్కి కాలర్ కూడా ఇదే పీస్ పెట్టి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. అందుకోసమని మనం స్ట్రైట్ పీసులే తీసుకోవాలి. ఇక్కడ ఇలా స్ట్రైట్ పీసులు అయితే మనకి మొత్తం అంతటికి కూడా సరిపోతుంది.
ఇలా స్ట్రైట్ పీస్ తీసుకున్న తర్వాత ఒక సైడ్ని ఇలా ఒక పావు ఇంచ్ ఫోల్డ్ చేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఏం క్రాస్ పీస్లే అవసరం లేదండి, స్ట్రైట్ పీస్లు అయినా సరే మనం చాలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే schooluniform కాబట్టి మనకి క్రాస్ పీస్లు సరిపోకపోవచ్చు. మనకి పన్నా ఎక్కువ వస్తుంది కానీ స్కర్ట్ అదేవిధంగా షర్ట్కి క్లాత్ అన్నది సరిపోదు. ఎందుకంటే మనం ఎక్స్ట్రా పీస్లు అన్నవి అటాచ్ చేసుకుంటూ ఉండాలి కాలర్ దగ్గర వాటికి. అందుకోసమనే మనకి షర్ట్ పీసులు అయినా సరే లేదంటే స్కర్ట్ అయినా సరే జాయింట్లు చేయవలసి ఉంటుంది కాబట్టి మనకి సరిపోదన్నమాట పీస్ అన్నది. చూడండి, ఇక్కడ నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఒక 2 ఇంచెస్ 2 ఇంచెస్ గ్యాప్తో ఇలా చిన్న ప్రిల్ అన్నది పెట్టుకుంటూ వస్తున్నాను. ఇలా ప్రిల్ పెట్టి స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడా కూడా ఉగ్గులు రాకుండా స్ట్రైట్ పీస్ అయినా సరే నీట్ ఫినిషింగ్తో మంచిగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. అయిపోయింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రాక్ని రివర్స్ చేసి ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. లోపల వైపుగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. చాలా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఉగ్గులు లేకుండా నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. మొత్తం అంతా కూడా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ ప్రాసెస్ అంతా మనం కిందన స్కర్ట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అటాచ్ చేయకముందైనా సరే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే నేను లాస్ట్లో ఇలా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అనమాట. కిందన స్కర్ట్ పార్ట్ ఉంటుంది కదా, అది అటాచ్ చేశాక ఇవన్నీ కూడా నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది కూడా అంతే, ఇది ఇంకొక వైపు హ్యాండ్ అనమాట. 2-2 ఇంచెస్కి ఇలా చిన్న ప్రిల్లా పెట్టుకొని మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, ఆ పీస్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను అనమాట. కటింగ్ చేసి ఇప్పుడు రివర్స్ వైపుగా తిప్పి ఇలా పీస్ని ఇలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే ఫోల్డ్ చేసుకొని లోపల వైపుకి ఆ కార్నర్ నుండి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే.
అన్నీ రెడీగా ఉంచుకుంటే ఒక అరగంట కూడా పట్టదు ఫ్రెండ్స్ ఇది స్టిచ్చింగ్ చేయడం. మనకి ఒక గంటలో ఒక 2 డ్రెస్సులు ఫ్రాక్లు అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చు. కటింగ్ చేసుకొని అన్నీ రెడీగా ఉంటే అరగంటలో లేదంటే గంటలో, మీరు కొంచెం స్లోగా కుట్టినా సరే ఒక గంటలో 2 స్కూల్ ఫ్రాక్స్ అన్నవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ దగ్గర అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, జిప్ ఉంది కదా, జిప్పు వైపున లోపలికి చిన్న క్లాత్ అన్నది ఫోల్డ్ చేసి 2-2 ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. చూడండి, ఈ చివరికి వచ్చేసరికి నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకొని వస్తాను. ఇప్పుడు అయిపోయింది కదా. ఇలా ఓపెన్ చేసి లోపల వైపుగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఈ టాప్ స్టిచ్ అన్నది కార్నర్ నుండి వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే కటింగ్ చేస్తాను. ఇప్పుడు మనం నెక్ అదేవిధంగా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తాం కదా. ఇప్పుడు ఇంకేం లేదు, సైడ్ జాయింట్ చేసుకోవడమే. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ ఒక 1 ఇంచ్కే ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టాం కాబట్టి ఆ 1 ఇంచ్ మీదుగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ మీకు ఎక్కడైనా ఎక్కువ తక్కువ అనిపించినట్లయితే, అంటే కిందకు వచ్చేసరికి మనకేమవుతుందంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అయినట్లుగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక సైడ్ ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ మనం ఆల్రెడీ కిందన ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసాం కదా, అక్కడ స్టిచ్ ఇప్పేసి కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ రెండో వైపుని చూడండి, మనం పాకెట్ అన్నది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఇక్కడ నేను కొంచెం రఫ్ చేసి బయటికి తీసేస్తున్నాను సూదిని.
బయట తీసి మళ్ళీ ఎక్కడితో అయితే పాకెట్ ఎండ్ అయ్యిందో మళ్ళీ అక్కడ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇలా చివరి వరకు కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో మనం ఫ్రాక్ అన్నది స్టిచ్చింగ్ చేస్తాం కదా. మీకు కావాల్సి ఉంటే బెల్ట్ పెట్టుకోవడానికి అక్కడ చిన్న తాడు లాంటివన్నవి స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ స్టిచ్ చేయలేదు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.